ఎట్టకేలకు ఇక సర్పంచ్ ఎన్నికలకు మార్గం సుగమమైంది. ఇక జూబ్లీ హిల్స్లో గెలిచినటువంటి ఉత్సాహంతో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఎన్నికలకు పోతుందేమో, ఇక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అయితే ఏమో, ఇక 17 తారీఖు నాడు అయితే ప్రకటన ఉంటుందేమో అని చెప్పేసి అయితే మనం ఎదురు చూసినాం కదా. అయితే ఒక చిన్న సమస్య వచ్చి పడ్డది ఇక్కడ. ఆర్ కృష్ణయ్య దీనికైతే ససేమిరా ఉంటుండు. సో ఇట్లాంటి వాదాలు వినిపించిన నేపథ్యంలో పార్టీ పరంగా మీరు రిజర్వేషన్లు ఇవ్వడం చట్ట విరుద్ధం, అది మేము దాన్ని ఒప్పుకోము, ఒక్క నెల ఆగుతలేదా మీకు పానం అంటుండు ఆర్ కృష్ణయ్య. ఏందో చూద్దాం ఒకసారి. ఒక్క నెల ఆగలేరా? సీఎం రేవంత్ రెడ్డికి ఆర్ కృష్ణయ్య లేఖ, రేపు రాష్ట్ర వ్యాప్తంగా న్యాయ సాధన దీక్షలు చేస్తాం, మీరు రిజర్వేషన్లు పార్టీ పరంగా ఇచ్చుడేంది, ఇది చట్ట విరుద్ధం, ఒక నెల రోజుల నిర్ణయం వచ్చే టైంకి మీరు ఇప్పుడే ఎందుకు వెనకలకు పోతారని చెప్పేసి అయితే ఆర్ కృష్ణయ్య అంటుండు. మరి 17 తారీఖు నాడు ఆర్ కృష్ణయ్య కోరిక మేరకు ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటాయా, స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రకటన ఉంటుందా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. అంటే ఏమని ప్రకటిస్తారు అనేది అయితే వెయిట్ చేస్తున్నాం అందరం. 17 తారీఖు నాడు ఇక ఇంకా నెల రోజులే టైం ఉంది, పార్లమెంటు జరగబోతోంది, అక్కడ 9th షెడ్యూల్లో చేరుస్తాము, కొట్లాడుతాము, అధికారికంగా వచ్చిన తర్వాత ఎన్నికలకు పోతామని ప్రకటిస్తారా 17 తారీఖు నాడు కేబినెట్ భేటీలా, లేదు ఇక పార్టీ పరంగా ఇచ్చి ముందరకు పోతామంటారా అనేది ఎదురు చూడాలి. ఈ లోపలనే ఆర్ కృష్ణయ్య అయితే తొందరగా అలర్ట్ అయ్యిండు. రేపు జరగబోయే రాష్ట్ర కేబినెట్ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి 42% బీసీల రిజర్వేషన్లపై పార్టీ పరంగా నిర్ణయం తీసుకోవాలనుకుంటుందనే సమాచారం నేపథ్యంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య సీఎంకి శుక్రవారం లేఖ రాసిండు. ఏమన్నాడు లేఖలా? పార్టీ పరంగా రిజర్వేషన్లను అమలు చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధమని, బీసీలకు భిక్ష లాంటిది అని, రిజర్వేషన్లు వద్దని, చట్టబద్ధంగా 42% రిజర్వేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేసిండు. దాంట్లో ఆ లేఖలా ఇట్లా రాసిన అన్నట్టు స్థానిక సంస్థల రిజర్వేషన్లపై కొనసాగుతున్న కేసు బలంగా ఉందని, ఒక నెలలో తీర్పు వచ్చే అవకాశం ఉండగా ప్రభుత్వానికి ఎందుకు అంత తొందర అని ప్రశ్నించిండు. ఈ ఒక్క నెలలా ఏదో ఒకటి తీర్పు వచ్చే అవకాశం ఉంది, ఇప్పుడే ఎందుకు తొందర పడుతున్నారని ప్రభుత్వానికి లేఖ రాసిండు. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు పెంచే పూర్తి అధికారాన్ని రాజ్యాంగంలోని ఆర్టికల్ 243D of 6 రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుందని గుర్తు చేశారు. బీసీ రిజర్వేషన్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒత్తిడి పెంచేందుకు ఈ నెల 16న న్యాయ సాధన దీక్షలు అనేది నిర్వహిస్తున్నామని చెప్పేసి కూడా చెప్పిండు. సో ఏది ఏమైనా మరి పెద్దలు బీసీ నాయకులు ఇప్పుడే ఏం ఆగమని అయితే ఓ వైపు అంటుండు, మరి ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుంది, పునః ఒక నెల రోజులు ఆగుతామని ఆలోచన చేస్తుందా లేకపోతే ఎన్నికల గురించి ప్రకటిస్తుందా అనేది ఇక రేపటితోటి తేలిపోబోతోంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మొత్తానికి ఏదో ఒక నిర్ణయం అయితే వచ్చే అవకాశం అయితే ఉంది.